పుష్ప 2 cinema 39 days box office collection అంటూ మాట్లాడుకుందాం. Karnataka స్టేట్ దగ్గర 39 రోజుల్లో Karnataka స్టేట్ దగ్గర ఎన్ని కోట్లు వసూలు చేసింది, జరిగిన బిజినెస్ ఎంత, ఇప్పటివరకు ఎన్ని కోట్ల ప్రాఫిట్ వచ్చిందో ఈ వీడియోలో మనమైతే మాట్లాడుకుందాం. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ని ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మనం లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. పుష్ప 2 సినిమాకి అయితే Karnatakaలో అయితే 32 కోట్ల షేర్ ప్రీ రిలీజ్ బిజినెస్ అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఆఫ్టర్ ఆర్ఆర్ఆర్ తర్వాత ఇదే హైయెస్ట్ ప్రీ రిలీజ్ బిజినెస్ జరుపుకున్న సినిమా. నిజం చెప్తున్నా, Karnatakaలోనే ఫస్ట్ పుష్ప 2 సినిమా అయితే బ్రేక్ ఈవెన్ అయిందని చెప్పుకోవచ్చు. ఈ సినిమా ఇప్పటివరకు అయితే 53 కోట్ల షేర్ గ్రాస్ వచ్చేసరికి 125 కోట్ల గ్రాస్ అయితే కొట్టిందని చెప్పుకోవచ్చు. ఇది ఎపిక్ రికార్డ్ అని చెప్పుకోవచ్చు. ఆఫ్టర్ బాహుబలి 2 తర్వాత అయితే రికార్డ్ పెట్టింది అని చెప్పుకోవచ్చు. బాహుబలి 2 సినిమా Karnatakaలో 58 కోట్ల షేర్ అయితే కలెక్ట్ చేసింది, కానీ కొంచెం ఒక 5 కోట్ల షేర్తో తగ్గిందని చెప్పుకోవచ్చు. ఈ సినిమాకి average to below average talk వచ్చింది, అయినా సరే కలెక్షన్లో అయితే విశ్వరూపం ఏంటో చూపించింది అని చెప్పుకోవచ్చు. ఇది ప్రాఫిట్ వచ్చేసరికి 22 కోట్ల ప్రాఫిట్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు పుష్ప 2 సినిమాకి, ఓన్లీ ఇన్ Karnataka. ఇది నిజంగా అరాచకం. కేరళ, హిందీ, మన తెలుగు స్టేట్, ఆల్ ఓవర్ ఇండియాతో ఎలా క్రేజ్ ఉందో మన బన్నీ అన్నకి Karnatakaలో విపరీతమైన క్రేజ్ స్టార్డమ్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇది మన పుష్ప 2 Karnataka box office collection. 39 రోజుల్లో షేర్ గ్రాస్ ప్రాఫిట్ ఎంత పుష్ప 2 cinema in Karnataka box office దగ్గర తెలిసింది కదా. నేను ఒక విషయం అడుగుతా భయ్య, ఏంటంటే మీరు పుష్ప వీడియోస్ ఎందుకు చూస్తున్నారు, పుష్ప కలెక్షన్స్ ఎందుకు తెలుసుకుంటున్నారో కామెంట్ చేయండి. ఎందుకంటే నా వీడియోలో అంటే నేను చేస్తున్న వీడియోస్లో నా ఛానల్లో ఎక్కువ రీచ్ వచ్చేసరికి పుష్ప కలెక్షన్ గురించే వస్తున్నాయి. నేను వేరే వీడియో చేస్తున్న రీచ్ అయితే వస్తలేదు. ఎందుకంటారు? డైలీ పుష్ప వీడియోస్ కావాలా? స్టేట్ వైజ్గా కామెంట్ చేయండి. ఎక్కువ రీచ్ అయితే పుష్ప 2 సినిమా మీదనే వస్తుంది. అది ఎందుకో నాకు తెలిసలేదు. మీరు ఎక్కువ అయితే పుష్ప వీడియోస్ చూస్తున్నారు. ఇది భయ్య, ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.